దూతను వధింపతగదనుచు విభీషణుడు ఇంకను ఇట్లు వినమ్రపూర్వకముగా సహేతుకముగా రావణునకు విన్నవించెను. ఓ మహావీరా, ధర్మశాస్త్ర పరిజ్ఞానమునందును లౌకికాచారములయందును శాస్త్రార్థములను గ్రహించుటలోనూ నీకు దీటైన వాడెవ్వడునూ లేడు. సురాసురులందరిలోనూ నీవే శ్రేష్ఠుడవు. అంతేగాక పరాక్రమము విషయమున నీవు దుర్జయుడవు. నీ చేతిలో దేవతలు నరేంద్రులను పెక్కు పర్యాయములు ఇత్తమున పరాజితులైరి. అజేయుడవైన నీకు హానిచేయ సంకల్పించిన వీరులెల్లరును అసువులు కోల్పోయిన వారే. ఇప్పుడీ కపిని వధించుట వలన నాకే ప్రయోజనమూ కనబడుటలేదు. ఈ మరణదండనను ఈతనిని పంపిన వారికి విధింపవలెను. ఈ వానరుడు మంచివాడైనను చెడ్డవాడైనను శత్రువుల చేత పంపబడినవాడు. ఇతడు అస్వతంత్రుడు, కేవలము వారి మాటలు వినిపించుచున్నవాడు మాత్రమే. కనుక ఈ దూత వధార్హుడు కాడు. అదీనుగాక ఓ రాక్షస ప్రభు, ఈ దూతను చంపినచో మరి ఒకడెవ్వడు ఆకాశ మార్గమున ఈ మహోదధిని దాటి ఇచటకు రాజాలడు. ఇతనిని విడిచినచో ఇతడు వెళ్ళి ఇచటి సమాచారము వారికి తెలుపును. అప్పుడు వారిచటకు వచ్చినచో ఆ శత్రువులను తుదముట్టించుట నీకు సులభమగును. ఇప్పుడీతనిని వధించినచో మరి ఒక దూత ఉండడు. కావున మహాప్రభు, అజేయుడవైన నీకు వచ్చిన ఈ యుద్ధావకాశమును నీవు చేతులారా విడిచిపెట్టుట యుక్తము కాదు. ఇట్లు పలికిన తన తమ్ముడైన విభీషణుని సూచనను ఉత్తమమైనదిగా భావించి రాక్షస ప్రభువైన రావణుడు ఆ సూచనను మనస్ఫూర్తిగా అంగీకరించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 52వ సర్గము సమాప్తము. జై సీతారాం, జై హనుమాన్.